నిన్నే టార్గెట్ చేస్తున్నా. హాయ్ అంజమ్మ గారు, ఎక్కడున్నారు? కనబడుతున్నారా?
Hi friends, welcome to our channel. నా పేరు సరస్వతి. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే ప్రయాగ్రాజ్ అనమాట. మా అక్క వాళ్ళందరూ ప్రయాగ్రాజ్ వెళ్ళారు కదా, ఆ విశేషాలు తెలుసుకోవాలనుకునే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రయాగ్రాజ్ అంటే కేవలం trivenisangamam మాత్రమే కాదు, ఇక్కడ చూడదగ్గ ప్రదేశాలు అంటే దేవస్థానాలు చాలా ఉన్నాయన్నమాట. అందులో ముఖ్యంగా చెప్పుకోదగ్గదైతే మన మాధవేశ్వరి దేవి ఆలయం. ఇది 18 శక్తిపీఠాలలో ఇది కూడా ఒకటి, 14వ శక్తిపీఠం అన్నమాట. అమ్మవారి కుడి చేతి వేలు పడ్డ ప్రదేశం అని చెప్పి చెప్తుంటారు ఇది. అంతేకాదు ఇక్కడ అశోక చక్రవర్తి కట్టించిన కోట ఉంటుంది. ఆ కోట దగ్గర హనుమాన్ మందిర్ కూడా ఉంటుంది. అయితే ఈ కోటని అశోక చక్రవర్తి కట్టించిన తర్వాత మొఘలులు చాలామంది రాజులు ఈ కోటను పరిపాలించారు. ఆ తర్వాత అక్బర్ దీనిని మళ్ళీ పునరుద్ధరించారని చెప్పి చెప్తుంటారు. ఇంకా సీతారాముల వారు వనవాసం ముగించుకుని తిరుగు ప్రయాణం చేసేప్పుడు ఎక్కడైతే పడవ ప్రయాణం చేసి ఎక్కడైతే బయటికి ఒడ్డుకు చేరుకున్నారో ఆ ప్రదేశం కూడా ఉంటుంది. దానిని అక్షయ వటవృక్షం అని చెప్పి అంటుంటారు. వారు ఆ ఒడ్డుకు చేరుకున్న తర్వాత అక్కడి నుంచి భరద్వాజ మహర్షి ఆశ్రమానికి వెళ్ళారట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నది అశోక చక్రవర్తి కట్టించిన కోట అన్నమాట. ఈ కోట దగ్గరే హనుమాన్ టెంపుల్ ఉంటుంది. అయితే కోట ప్రహరీ గోడ మీద అంతా చూడండి, రామాయణం అంతా ఎలా లిఖించారో, లిఖించడం కాదు బొమ్మలతో అలా చెక్కి ఉంచారనమాట. ఈ వీడియో అయితే సరిగ్గా రాలేదు, కాకపోతే ఈ కోట గోడల మీద ఉన్న ఈ బొమ్మల్ని చూస్తే రామాయణం మనకు అర్థమవుతుందన్న విషయం మీకు తెలియాలని చెప్పి అలా ఉంచానన్నమాట. అయితే ఇది అక్బర్ మళ్ళీ పునరుద్ధరించారు కాబట్టి లోపల అశోక చక్రవర్తి కట్టించిన కోట అలాగే ఉంటుంది, ఆయన శాసనాలు కూడా అలాగే ఉన్నాయి. అయితే కట్టించిన దేవాలయాలు కూడా అలాగే ఉన్నాయి. కాకపోతే అన్నింటినీ చూడడానికి ఇక్కడ అనుమతి ఉండదంట, హై సెక్యూరిటీ ఉంటుందంట. అయితే ఈ కోట ఎక్కడ ఉందంటే యమునా నది తీరాన ఉంటుందన్నమాట. అయితే మొఘలులు హిందుస్థాన్ని ఆక్రమించుకున్న తర్వాత ప్రయాగ్రాజ్ని అలహాబాద్గా మార్చారంట అక్బర్. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ అలహాబాద్ను మార్చి ప్రయాగ్రాజ్గా మార్చేశారనమాట.
వీళ్ళు కోట అవన్నీ చూసుకున్న తర్వాత త్రివేణి సంగమానికి వచ్చారు. అయితే దీన్ని ప్రయాగరాజ్ అని ఎందుకంటారంటే, ప్రయాగ అంటే సంగమం అన్నమాట. రాజు అంటే పెద్ద కదా, రాజు అంటే. అలా అన్ని ఎన్నో సంగమాలు ఉన్నాయి, కానీ ఎన్నో నదుల సంగమాలు ఉన్నాయి. ఇక్కడ మూడు పెద్ద నదులు సంగమిస్తాయి కాబట్టి అన్ని సంగమాల కంటే ఇది పెద్దది కాబట్టి ప్రయాగరాజ్ అని చెప్పి చెప్పారు. అయితే ఇక్కడ గంగా, యమున, సరస్వతి నదుల సంగమం కాబట్టి ఇక్కడ గంగా పూజ చేయించవచ్చంట. అలాగే పిండదానం, వేణిదానం చేస్తారట. అయితే ఇక్కడ పిండదానం చేసేవాళ్ళు వేణిదానం చేయకూడదట, వేణిదానం చేసేవాళ్ళు పిండదానం చేయకూడదట. గంగా పూజ అయితే మామూలుగా వాళ్ళంతట వాళ్ళే చేసుకోవచ్చు. ఇక పిండదానం, వేణిదానం చేయాలనుకుంటే పంతులు గారిని పిలుచుకుని చేయాలట. అయితే వేణిదానం ఒకసారి చేసిన తర్వాత వారి జీవితంలో మళ్ళీ ఇంకెప్పుడు వేణిదానం చేయకూడదట. అయితే ఈ వేణిదానం చేయాలి అనుకున్నప్పుడు భార్యాభర్తలు ఇద్దరూ ఉండి చేయాలట. అయితే ఈ వేణిదానం అనేది ఇక్కడ ప్రయాగరాజ్లో మాత్రమే చేస్తారట. అయితే మన దేశంలో ఎన్నో నదుల సంగమాలు, అంటే మూడు నదుల సంగమాలు ఎక్కడ జరిగినా మూడు పెద్ద నదులు, పవిత్ర నదులు గంగా, యమున, సరస్వతుల కలయిక ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఇది చాలా పవిత్ర క్షేత్రం అన్నమాట. ఇక్కడ 12 సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా జరుపుతారు. మొన్న ఈ మధ్య మహాకుంభమేళా కూడా జరిగింది కదా. ఇది 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుందన్నమాట. అయితే ఇక్కడ ఈ trivenisangamam దగ్గర బ్రహ్మదేవుడు సృష్టి కార్యం పూర్తి అయిన తర్వాత ఇక్కడ యజ్ఞం చేశారని చెప్పి చెప్తుంటారు. అయితే ఇక్కడ గంగానది, యమునా నది కలిసే చోట రెండు రెండు రకాలుగా కనిపిస్తాయట. అంటే గంగానది ఏమో మట్టి రంగులో, యమునా నది ఏమో ముదురు ఆకుపచ్చ రంగులో కనిపిస్తూ ఉంటాయంట. అంటే రెండు రెండు వేరియేషన్లు కనిపిస్తాయన్నమాట. గంగా నది ఇది, యమునా నది ఇది అని రెండు, అంటే నీళ్లు ఎక్కడ కలిపినా ఒకేలాగా మారిపోతాయి కదా. కానీ ఇక్కడ అలా కాదు. గంగా నదిని వేరుగా, యమునా నదిని వేరుగా చూడొచ్చంట రెండు కలిసే చోట. ఇంకా సరస్వతీ నది ఏమో అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుందంట. ఈ నది మాత్రం మనకు వేరేగా కనపడదు, అంతర్వాహినిగా ప్రవహిస్తుందంట. అలా అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఇక్కడ ఈ నదులలో కలుస్తుందంట. అయితే ఇక్కడ ప్రయాగరాజ్ వచ్చిన వాళ్ళకి ఒక ప్రయాగరాజ్ మాత్రమే కాకుండా ఇంకా చూడదగ్గ ప్రదేశాలు చాలా ఉన్నాయి. భరద్వాజ మహర్షి ఆశ్రమం ఉంటుంది, నాగవాసుకి దేవాలయం ఉంటుంది, అలాగే మాధవేశ్వరి దేవి ఆలయం గురించి ఆల్రెడీ చెప్పాను కదా, ఆ ఆలయం కూడా ఉంటుంది. అలాగే జవహర్లాల్ నెహ్రూ గారి ఇల్లు, అంటే ఇందిరాగాంధీ అక్కడే పుట్టారట, వారి ఇల్లు కూడా ఇక్కడ ఉంటుందంట. దానిని ఇప్పుడు మ్యూజియంగా మార్చారంట.
ఇంకా అంతేకాదు సీతామర్హి, సీతానందన్ హనుమాన్ టెంపుల్ ఇలా చాలా ఉన్నాయన్నమాట. ప్రయాగరాజ్ వచ్చినప్పుడు ఇవన్నీ సందర్శించవచ్చు. ఇంకా ఇవి మాత్రమే కాదు, బడే హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది ఇక్కడ. అయితే నాగదేవతలందరికీ రాజు వాసుకి అన్నమాట. ఈ వాసుకి అనే నాగరాజు శివుడి మెడలో ఉంటుంది. అయితే దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం సాగించేప్పుడు మేరు పర్వతానికి దేన్ని కట్టాలో తెలియక వాళ్ళకి అప్పుడు ఈ వాసుకి అనే నాగరాజుని ఆ మేరు పర్వతానికి చుట్టి క్షీరసాగర మదనం సాగించారు. అలా క్షీరసాగర మదనం జరిగేటప్పుడు ఆ కొండ నాగరాజుకి ఒళ్ళంతా గాయాలవుతాయట రాపిడి జరగడంతో. అప్పుడు సరస్వతీ నదిలో స్నానం చేయమని చెప్పి బ్రహ్మదేవుడు చెప్పగా ఇక్కడ ప్రయాగరాజ్లో ఉన్న సరస్వతీ నదిలో స్నానం చేసిన స్థలమే ఇప్పుడు ఉన్న ఇక్కడ నాగవాసుకి దేవాలయం అన్నమాట. అయితే నేను ఈ వీడియోలో చెప్పినట్లుగా సీతామర్హి దేవాలయం, సీతానందన్ హనుమాన్ టెంపుల్, ఇంకా మాధవేశ్వరి దేవి ఆలయాల గురించి తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్లో ఉన్నాయి, అవి చూడండి. ఇంకా నాగవాసుకి దేవాలయం, బడే హనుమాన్ దేవాలయం వెళ్ళలేదు కాబట్టి ఆ వీడియోలు మీకు ఇక్కడ చూపించలేకపోతున్నాను నేను. అయితే ఇక్కడ భరద్వాజ మహర్షి ఆశ్రమం కూడా చూపించలేకపోతున్నాను. అయితే ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి, మీరు వెళ్ళినప్పుడు ఇవన్నీ చూడొచ్చు అనమాట. మీరు కొంచెం టైం తీసుకొని అక్కడ ఎక్కువ రోజులు ఉండగలిగితే ఇవన్నీ చూడొచ్చు అనమాట. అయితే వీళ్ళు అక్కడ ఎక్కువ రోజులు ఉండలేదు కాబట్టి ఇవన్నీ చూడలేకపోయారు. దాంతో నేను కూడా ఇప్పుడు ఆ వీడియోలు మీకు చూపించలేకపోతున్నాను అనమాట. ఇదండి ఈరోజు ప్రయాగరాజ్ యొక్క వీడియో విశేషాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.